Ram Talk తిరిగి స్వాగతం. ఇండీ కూటమి ఉంటుందా ఊడుతుందా, ఇది ఇప్పుడు చర్చనీయాంశం. ఎందుకనంటే 23 ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆశలు ఏదైతే వచ్చిందో, 23 తర్వాత ఆశలు చల్లారటమే కాకుండా చాలామందికి డౌట్స్ వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం Congress Party, ముద్దాయి Congress Party. ఎందుకంటే మనం చూస్తున్నాం వెస్ట్ బెంగాల్లో ఉప ఎన్నికల్లో కూడా పోటీలు, తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్ సిపిఎం ఎవరికి వాళ్ళు పోటీ, కేరళలో కాంగ్రెస్ సిపిఎం పోటీ, పంజాబ్లో ఆప్ కాంగ్రెస్ పోటీ, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీతో కూడా పోటీ. ఎక్కడ వీళ్ళు ఒకరిపై మరొకరు పోటీ చేసుకునే టైంలో ఇండీ కూటమి మీద ప్రజలకి నమ్మకం ఎలా కలుగుతుంది? నంబర్ 1 పాయింట్. ఎవరు దీనికి ప్రధాన కారణం? ప్రధాన బాధ్యత వహించాల్సింది ఎవరు? పెద్ద పార్టీగా చెప్పుకునేటువంటి Congress Party కాదా? ఎందుకనంటే కాంగ్రెస్ వైఖరి చూస్తే అందరూ నా మాట వినాల్సిందే, నేను మీ మాట వినను. అటువంటప్పుడు కూటమి ఎలా కుదురుతుంది? ఇప్పుడు క్యాస్ట్ సెన్సెసే తీసుకుందామండి. ఎన్నికలు అయిన తర్వాత కూడా ఈరోజు తలకతోరా స్టేడియంలో Rahul Gandhi దాని మీదే ప్రధానంగా మాట్లాడాడు, కులగణన మీదే మాట్లాడాడు. మరి మీ ఇండీ కూటమి కొనసాగాలంటే తృణమూల్ కాంగ్రెస్ కులగణనకు వ్యతిరేకం. మరి ఆవిడ్ని కలుపుకొని వెళ్ళాలంటే ఆవిడతో మాట్లాడాలి కదా, మీరు కనీసం చర్చించాలి కదా, అందరం కలిసి ఒకటే స్టాండ్ తీసుకుందామని ఆవిడ కూడా చెప్పాలి కదా. మరి ఆ ఇండీ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్యుల తోటి సంబంధం లేకుండా మీ ఐడియాస్ మీరు ప్రచారం చేసుకుంటున్నారు. మీ ఐడియాస్నే మిగతా కూటమి సభ్యులందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని మీరు భావిస్తూ ఉన్నారు. ఉదాహరణకి అదానీ విషయం తీసుకోండి. అదానీ విషయంలో మీరు మహారాష్ట్ర ఎన్నికలు జరిగే టైంలోనే మీరెళ్ళి అదానీని క్రిటిసైజ్ చేస్తూ ఉంటే శరద్ పవార్ ఏమో అదానీని సమర్థిస్తూ మాట్లాడాడు. ఎట్లా ఇదే అసలు జనాలకి ఎట్లా నమ్మకం కుదురుతుంది ఇండి కూటమి మీద?
అక్కడ దాకా ఎందుకండి, వీర సావర్కర్ విషయంలో మీ వైఖరి వేరుగా ఉంది, ఉద్ధవ్ ఠాక్రే వైఖరి వేరుగా ఉంది, శివసేన ఉద్ధవ్ ఠాక్రే. మరి మోడీ దాన్ని బ్రహ్మాండంగా ఎక్స్ప్లాయిట్ చేసుకోగలిగాడు. ఒక్క మాట అన్నాడు, విమర్శించింది ఏం లేదు. Rahul Gandhi ని సావర్కర్ని శివాజీని పొగుడుతా ప్రకటన ఇవ్వండి చాలు, ఇంకేం అవసరం లేదన్నాడు. ఇవ్వలేకపోయాడు, ఎవ్వరూ సమాధానం చెప్పలే దానికి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కొత్తగా ఇవాళ తలకతారా స్టేడియంలో మీ అధ్యక్షుడే ఒక ప్రకటన ఇచ్చాడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటా పోయాడు. ఈవీఎంస్ని మేము నమ్మముగాక నమ్మం, బ్యాలెట్ పేపరే రావాలి తిరిగి, దానికోసం ఉద్యమం చేస్తారట. దానికి Rahul Gandhi తలూపాడు. అసలు ఇదేమి ఆలోచన నాకు అర్థం కాదు. మరి మీరు అధికారంలో ఉన్న కర్ణాటకలో జనతాదళ్ ఎస్ బీజేపీకి ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు కూడా మీరు గెలిచారు కదా, మరి అక్కడ ఎలా గెలిచారు? జార్ఖండ్లో మోడీ వెళ్ళి స్వయంగా ప్రచారం చేసినా కూడా అక్కడ ఓడిపోయి మీ సంఘటనే గెలిచింది కదా. పశ్చిమ బెంగాల్లో 6కు 6 మరి Mamata Banerjee గెలిచింది కదా. ఎలా దీన్ని మీరు ఎట్లా, పంజాబ్లో ఆప్ గెలిచింది కదా 4కి 3, మిగతాది మీరు గెలుచుకున్నారు, బీజేపీ ఏం గెలవలేదు కదా. ఎక్కడి నుంచి మీకు ఇది ఇటువంటిది? ఇవాళ సుప్రీంకోర్టు స్వయంగా దీని మీద పిల్లేస్తే, అంటే మీరు ఓడిపోయినప్పుడు ఈవీఎంలు, గెలిచినప్పుడు ఈవీఎంలు లేదా అని చెప్పి అడిగింది సుప్రీంకోర్టు, పిటిషన్ డిస్మిస్ చేసేసింది. అయినా దాని మీద ప్రచారం చేస్తారు. ఎవరు? మీ జైరాం రమేష్, ఆయన ఎవరు ఇంకొక ఆయన ఉన్నాడు కదా స్పోక్స్ పర్సన్, వీరిద్దరు కలిసి దాన్ని అలా ప్రచారం చేయటం అనేది పవన్ ఖేడా అనుకుంటా రెండో అతను, వీళ్ళిద్దరూ దీని వాళ్ళకేముంది అసలు, వాళ్ళకి స్టేక్స్ ఏంటి? వాళ్ళ మాట Rahul Gandhi, మల్లికార్జున్ ఖార్గే ఏంటో ఏంటి? వాళ్ళు పరాన్న జీవులు క్లియర్గా జైరాం రమేష్, పవన్ ఖేడా, వాళ్ళకి వాళ్ళు ఎక్స్ట్రీమ్గా ఏదేదో బాధ్యత లేకుండా మాట్లాడుతూ ఉంటారు. కాంగ్రెస్ అధ్యక్షుడే స్వయాన దాన్ని ఎండార్స్ చేస్తాడు. మీ కార్తీ చిదంబరమే దాన్ని తప్పుపడుతున్నాడు. ఈవీఎంలు మీద బ్యాన్ చేయటం అలా క్రిటిసైజ్ చేయటం కరెక్ట్ కాదు, నాకు అక్కడ ఎవిడెన్స్ లేదని చెప్తున్నాడు. శరద్ పవార్ చెప్తున్నాడు. మీకు అసలు ఇండీ కూటమిలో ఒక భావ సారూప్యత లేదు. ముందు Congress Party ఏదనుకుంటే అది మాట్లాడేసి మిగతా పక్షాలని దాన్ని సమర్థించేటట్టుగా మీరు చేస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు, వాళ్ళ కోపం రాదా? వాళ్ళ ఆలోచనలు వదిలిపెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్తున్నారు.
అరే ఏమిటి అసలు ఇక్కడ? ఇంతవరకు మీ కూటమికి కన్వీనరే లేడు. అసలు ఆ కూటమి ఎవరు పెట్టారండి? నితీష్ కుమార్ పెట్టింది. ఆ పేరు పెట్టింది కూడా నితీష్ కుమార్. ఆయనే మీ దాంట్లో లేడు ఇవాళ. ఆయన కన్వీనర్ చేసి ఉంటే ఆయన ఉండేవాడు నితీష్ కుమార్. అంటే మీకు కాంగ్రెస్ తప్పితే ఇంకొకరు ఎవరు ఉండకూడదనేటువంటి భావన అసలు దేశంలో మీరు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారండి. Rahul Gandhi మీ నాయకుడిని చూసి నిన్న స్టేజీ మీద ఇవాళ రాష్ట్రపతి ప్రసంగం, రాజ్యాంగ సభ 75 సంవత్సరాల సందర్భంగా జాయింట్ పార్లమెంటరీ హాల్లో జరిగినటువంటి సమావేశంలో రాష్ట్రపతిని గ్రీట్ చేయరండి. అయిపోయిన తర్వాత ప్రతి వాళ్ళు నమస్కారం చేశారు ఆవిడికి. మోడీ కూడా నమస్కారం చేశాడు. చేయనటువంటి ఏకైక వ్యక్తి Rahul Gandhi. మల్లికార్జున్ ఖార్గే నమస్కారం చేశాడు. ఆయన దూరంగా జరిగిపోయాడు Rahul Gandhi. ఇదేం వైఖరి అసలు? వినటానికే అసహ్యంగా ఉంది అసలు ఇదంతా కూడా. అసలు మీకు వ్యూహం ఎక్కడుందండి నాకు చెప్పండి. మీ వ్యూహం ఏంటి? ఇండి కూటమి వ్యూహం ఏంటి? ఇప్పటికైనా మీకు ఏమన్నా వ్యూహం ఉందా? అరే టీఎంసీ కలుపుకుంటారు, సిపిఎంను కలుపుకుంటారు, ఎలా కుదురుతుంది? రెండు కత్తులు ఒక వరలో ఎమ్మడవు. టీఎంసీ మిమ్మల్ని కలుపుకొని వెళ్దామని ప్రయత్నం చేసిందా లేదా? పశ్చిమ బెంగాల్లో లాస్ట్ టైం ప్రయత్నం చేసింది. కానీ మీరు పైన ఎక్కడే కూర్చున్నారో అది కాదు అసలు మీ స్టేట్ యూనిట్ ఉద్దేశం ఏంటంటే ఎట్లా కొట్టదాన్ని ఆ టాక్స్ని ఫెయిల్ చేసేసుకొని సిపిఎంతో వెళ్ళాలని చెప్పి వాళ్ళ నిర్ణయం. దానికి మీరు తందానా తానా. కేరళలోకి వచ్చేసరికి మళ్ళీ అదే సిపిఎం తోటేమో యుద్ధం. ఎలా జనం ఎట్లా నమ్మాలండి? మీరు వ్యూహం ఉంటే ఏం చేయాలి? ఇద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరండి ఇంపార్టెంట్ పార్ట్నర్స్ ఇండి కూటమిలో? ప్రధానమైంది ఇవాళ 42 స్థానాలు ఉన్న పశ్చిమ బెంగాల్ చాలా ప్రధానం కదా. Mamata Banerjee కోసం సిపిఎంను దూరం చేసుకోలేరా? సిపిఎంలోని దానివల్ల మీకు ఉభయలబ్ధి. కేరళలో కన్ఫ్యూజ్ అవుతున్నారు జనం. ఎందుకంటే కాంగ్రెస్ అక్కడ బెంగాల్లోనే సిపిఎంతో కలుస్తారు, కేరళలోనేమో సిపిఎంతో పోట్లాడతారు. ఈ కన్ఫ్యూజన్ ఉండదు కదా. ఎవరో ఒకరితో పెట్టుకోండి, టీఎంసీనో సిపిఎంతోనో ఇద్దరిని పెట్టుకొని వెళ్ళటం అనేది సాధ్యం కాదు. అది ముందు ముందు కూడా సాధ్యం కాదు మీకు కన్ఫ్యూజన్ తప్పితే. సో మీకు తృణమూల్ కాంగ్రెస్ ఏదో పేరుకి ఇండీ కూటమిలో ఉంది తప్పితే ఇండీ కూటమిలో దేనికి ఆవిడ కలిసి రావట్లా. పార్లమెంటరీ కోఆర్డినేషన్ లేకపోయినా ఇండీ కూటమి కొనసాగుతుంది. అదవరకు ఇండీ కూటమి ఫామ్ కాకముందు కొనసాగలేదా? యూపీఏ కొంతవరకు కొహిజీగా ఉంది, ఇండీ కూటమి కొహిజీగా లేదు. ఎందుకంటే పరస్పర విరుద్ధ శక్తులు. ఉద్ధవ్ ఠాక్రే శివసేన హిందుత్వ పార్టీని మీ దాంట్లో చేర్చుకున్నారు.
ఇక్కడేమో టీఎంసీకి మీరు పెద్దపీట వేసి పశ్చిమ బెంగాల్లో సిపిఎంను దూరం పెట్టుంటే కూటమి స్ట్రాంగ్ అయ్యేది. పెద్దగా విభేదాల్లో ఒక క్యాస్ట్ సెన్సస్లో తప్పితే ఆవిడికి మీకు విభేదాలు ఏమన్నాయి? మీరేమో సిపిఎం లైన్లో వెళ్ళిపోతున్నారు, కేరళలోనేమో పోట్లాడుతూ ఉంటారు. అక్కడ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, మీకు ప్రాబ్లం అవుతుంది. అంటే ఒక వ్యూహం లేదు. పంజాబ్, ఢిల్లీ, ఇప్పుడు గుజరాత్లో ఆప్తో సంబంధం పెట్టుకున్నారు, కానీ హర్యానా వచ్చేసరికి ఆప్ మాకు కుదరదని చెప్పి భూపేంద్ర హుడా చెప్తే దానికి లొంగిపోయారు. ఢిల్లీలో ఏమవుతుందో ఎవరో తెలియదు. అంటే అసలు వ్యూహమే లేదండి అసలు ఎక్కడ కూడా. ఏం జరుగుతుందో ఎవరో తెలియట్లేదు ఇవాళ. ఎందుకంటే మీకున్న పార్ట్నర్స్ ఎవరు? ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, మీరు చాలా మైనర్ పార్టీ కాబట్టి అక్కడ పెద్ద ఇబ్బంది ఉండదు. బీహార్ ఆర్జేడీ ప్రధాన పార్టీ, మీది మైనర్ పార్టీ కాబట్టి అక్కడ ఇబ్బంది ఉండదు. తమిళనాడు డిఎంకే ఎన్నో కూటమి పార్టీ, మీది మైనర్ పార్టీ. మైనర్ పార్టీ ఉన్న చోట ఇబ్బందులే ఉంటాయి. వాళ్ళు చెప్పింది మీరు వింటారు, అంతకు మించి ఏం లేదు. కనీసం అదే స్టాండ్ టీఎంసీతో తీసుకోవచ్చు కదా మీరు, అది వ్యూహం అంటే. అదే స్టాండ్ పంజాబ్లో ఆప్తో తీసుకోవచ్చు కదా, ఢిల్లీ పంజాబ్లో, అదే వ్యూహం అంటే. ఆ వ్యూహం కూడా అమలు చేసుకోలేక చేతకాని తనం కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఏం లేదు, కేవలం కేవలం Rahul Gandhi కి ఆయన మనసులో ఏమనిపిస్తే అదే Congress Party విధానం. ఇండీ కూటమి భాగస్వామ్య పార్టీలు ఏమనుకుంటున్నారో వీళ్ళకి సంబంధం లేదు. Rahul Gandhi మనసులో ఏమనిపిస్తే దాన్ని Congress Party బ్రోచ్ చేస్తూ ఉంటుంది. దాంతో ఏమైపోయింది, ఇవాళ ఇండీ కూటమి కొహిజువుగా ఉండే అవకాశమే లేదు, జనం నమ్మే పరిస్థితే లేదు. ఇవాళ ముందు కూటమి కొహిజువుగా ఉండటానికి కొన్ని వ్యూహాలు అనుసరించండి. అవసరమైతే కొన్ని భాగస్వామ్య పార్టీలను తొలగించుకునైనా కూటమి కొహజువుగా ఉన్నప్పుడే మీరు కనీసం ప్రజలకి ఓకే ఇది గట్టిగా ఫైట్ చేస్తుంది బీజేపీతో అనే నమ్మకం ఏర్పడుతుంది. లేకపోతే ఇండీ కూటమి ఊడిపోవటమే ఖాయంగా జరుగుతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.